Hi dear students and parents, welcome back to my channel. NIRF 2025 rankings అయితే వచ్చేసినాయి. ఈ ర్యాంకింగ్స్లో ఈసారి మనకి తెలంగాణలో ఓయూ పైకి వెళ్ళిపోయిందమో, జేఎన్టీయూ అయితే కిందకు వచ్చింది. ఓయూ 53 అయితే జేఎన్టీయూ 94 వచ్చింది. ఆ ranking National Institute Ranking Framework వాళ్ళు 2025 లాస్ట్ ఇయర్ మరి రిలీజ్ చేశారు. ఇది దీనికి సంబంధించిన అప్డేట్. ఎందుకంటే ఈ ప్రతి ఒక్క పేరెంట్ కానీ మరి పేరెంటు స్టూడెంట్స్ తెలుసుకుంటే రేపు ఎంసెట్లో వీళ్ళు ఎక్కడ చేరాలి, NIRF ranking దేనికి మంచిగా ఉంది, ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ మంచిగా ఉందా, జేఎన్టీయూకి మరి హైదరాబాద్కి మంచిగా ఉందా అనేది దాన్ని బట్టి మీరు ఒక నిర్ణయం తీసుకోవచ్చు. Just for the awareness, NIRF ranking అనేది అవేర్నెస్ ప్రతి స్టూడెంట్స్కి NIRF ranking అనేది తెలుసు కదా, అక్కడ ఉండే ఫ్యాకల్టీ కానీ రీసెర్చ్ కానీ ఏ విధంగా జరుగుతుంది, దాన్ని బట్టి మనకి ఎక్కడ ప్లేస్మెంట్స్ బాగుంటాయి, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు NIRF ranking 2025 ఇస్తారు. ఇప్పుడు మన తెలంగాణలో భాగంగా NIRF ranking National Institute of Ranking Framework ర్యాంకింగ్లో ఉస్మానియా university సత్తా చాటింది ఈసారి. ఓవరాల్ కేటగిరీలో 2024లో 79% ఉన్న ఓయూ 2025లో 17 ర్యాంకులు ఎగబాకి లాస్ట్ ఇయర్ 70% వచ్చింది, 70 వచ్చింది దీని ర్యాంక్, ఇప్పుడు 53కి వచ్చింది. 73వ స్థానంలో ఉన్న ఓయూ 2025లో ఏకంగా 17 ర్యాంకులు ఎగబాకి 53వ స్థానానికి చేరింది. రాష్ట్రంలో సాంకేతిక విద్యలో కీలకంగా ఉన్న జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ ఇంజనీరింగు విద్యా విభాగంలో 88వ ర్యాంకు నుంచి 94వ ర్యాంకు పడిపోయింది. ఇది ఇంతకుముందు 88 ఉండేది, ఇప్పుడు 94కు పడిపోయిందమ్మ ర్యాంకు. జేఎన్టీయూ పడిపోవటం ఇక్కడ గమనార్హం. మరి 2025కి సంవత్సరానికి సంబంధించిన ర్యాంకులను NIRF rank విడుదల చేసింది. బోధన, శిక్షణ, మౌలిక వసతులు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, పరిశోధన, వృత్తివైపు నైపుణ్య మలుకులు, ఉపాధి అవకాశాలు, ఆర్థిక పరమైన అంశాలతో పాటు కొలమానాల పరిగణనలో తీసుకుని ఈ ర్యాంకులు కేటాయించింది. హైదరాబాదు ట్రిపుల్ IT కూడా ర్యాంకుల్లో సత్తా చాటింది. ఇక్కడ 2018, 19, 22 సంవత్సరాల మధ్య ఆయా సంస్థల NIRF ర్యాంకింగ్లో రాష్ట్ర పరిశ్రమలో రాష్ట్ర సంస్థలకు మిశ్రమ ఫలితాలు. ఓవరాల్ ర్యాంకులు ఉస్మానియాకి 53, గత ఏడాది పోలిస్తే 17 ర్యాంకులు పైకి వెళ్ళిపోయింది ఇది. ఇంజనీరింగ్ విద్యలో 94వ స్థానం జేఎన్టీకి వచ్చింది. 25 నుంచి 26కు తగ్గిన యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ కటాఫ్ మరి ర్యాంకింగ్ కూడా తగ్గింది. లాస్ట్ ఇయర్ 25, ఇప్పుడు 26కు పడిపోయింది. మెరుగుపడిన ఐఐటి హైదరాబాదు స్థానం. మరి అదేవిధంగా చూస్తే ఇక్కడ ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ మనకి చూపిస్తారు. పరిధిలోని ప్రమాణాలను పరిగణలోకి తీసుకుని ర్యాంకు ఇచ్చింది. ఉపాధి పరిశోధనలో ఓయూకు OU ర్యాంకు మెరుగైంది. ఓవరాల్ ర్యాంకు జాతీయ సంస్థలను కలిపి ఉస్మానియా యూనివర్సిటీ ఏడాది 53వ స్థానం సంపాదించింది. 24 70వ ర్యాంకులో ఉంది. ఓయూలో 55 మంది గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారిలో 35 మందికి 6.55 మంది గ్రాడ్యుయేషన్ అయితే వాళ్ళకి 6.5 లక్షల వార్షిక వేతనంతో ఉద్యోగాలు పొందారు. గత ఏడాది పోలిస్తే వేతనం పెరిగింది. ఓయూలో 1000 మంది పీజీ విద్యార్థులు 8 లక్షల వార్షిక వేతనంతో ఉద్యోగులు పొందారు. గత ఏడాది ఈ సంఖ్య 756 మాత్రమే ఉంది. స్పాన్సర్డ్ రీసెర్చ్ కార్యక్రమాలు స్వల్పంగా పెరిగాయి. అయితే రెగ్యులర్ ఫ్యాకల్టీ తక్కువగా ఉండటం యూనివర్సిటీకి ఎప్పటికీ వేధిస్తుంది. వీళ్ళకి రెగ్యులర్ ఫ్యాకల్టీ లేదమ్మా, అది ప్రాబ్లం అయింది. తర్వాత ఈ మేరకు ర్యాంకు రాకపోవడానికి ఇదే కారణం. ర్యాంక్ రాకపోవడానికి, ఆశించిన మేర ర్యాంక్ రాకపోవడానికి అదే కారణం అని ఇంకా మంచి ర్యాంకు ఓయూలో రావాలని అనుకున్నారు, కానీ ర్యాంక్ రాలేదంట అధికారులు అంటున్నారు. ఓవరాల్ ర్యాంకుల్లో యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాదు గత ఏడాది 25 స్థానంలో ఉండగా ఈ ఏడాది 26 స్థానానికి పడిపోయింది. యూనివర్సిటీ కేటగిరీ ర్యాంకుల్లో 17 నుంచి 18 తగ్గింది. తగ్గిన JNTUH, ఈసారి JNTUH పడిపోయింది. రాష్ట్రంలో సాంకేతిక విద్య గుండెకాయలో ఉన్న JNTUH rank ఈసారి పడిపోయింది. అయితే వివిధ విభాగాల్లో పాయింట్లు మాత్రం తమకు తగ్గలేదని అధికారులు చెప్తున్నారు. 2024లో JNTUHకి ఇంజనీరింగ్ విభాగంలో 88వ ర్యాంకు రాగా ఈసారి 94 పడిపోయింది. విద్యార్థుల సంఖ్య పెరిగినప్పటికీ ఉత్తీర్ణత, ఉపాధి అవకాశాలు, పరిశోధనలో యూనివర్సిటీ వెనకబడటంతో ర్యాంకు తగ్గిందని ఈ విభాగంలో NIT వరంగల్కి 21వ స్థానము నుంచి NIT Warangal కూడా ఈసారి పడిపోయింది. లాస్ట్ ఇయర్ 21 ఉందమ్మా, అప్పుడు 28వ స్థానాన్ని పడిపోయింది. మరోవైపు IIT Hyderabad 8 నుంచి 7వ స్థానానికి చేరింది. IIT Hyderabad అయితే 8 ఉంది, ఇప్పుడు 7కి వెళ్ళిపోయింది అది. ఇది దృష్టిలో పెట్టుకుని తర్వాత ఫ్యాకల్టీ లేకపోవడమే కారణము. JNTUH rank తగ్గిన పాయింట్లు మాత్రం పెరిగాయి. రెగ్యులర్ ఫ్యాకల్టీ లేదని ఈ ర్యాంకులు స్పష్టం చేస్తున్నాయి. పరిశోధన, వృత్తిపరమైన పురోగమన అవసరమైన ఆర్థిక తోడ్పాటు కూడా అవసరం. ఈ అంశాన్ని ప్రభుత్వాన్ని నివేదిస్తాం. వచ్చేసారి మంచి ర్యాంకు పొందే కృషి చేస్తామని Professor T Krishnakumar Reddy, vice chancellor VC JNTUH అంటున్నారు. మరి సంతృప్తిగా ఉందని ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ మరి VC అంటున్నారు. ఓవరాల్ ర్యాంకులు ఉస్మానియా యూనివర్సిటీకి మంచి ర్యాంకు రావడం సంతోషంగా ఉంది. పరిశోధన, బోధనా సంస్థలపై పెడుతున్న శ్రద్ధ కారణంగానే ఈ ర్యాంక్ సొంతం చేస్తుంది. యూనివర్సిటీలోని అందరి సమిష్టి కృషి ఇది. భవిష్యత్తులో మరింత ఉన్నత దిశను కృషి చేస్తాం. ఇది అమ్మ ఈసారి OU దుమ్ము దులిపింది. ఇక్కడ చూసినప్పుడు వివిధ విభాగాల్లో మనకి ఓవరాల్ ర్యాంకులు IIT Hyderabad 24 12, 21 12 వచ్చింది. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ 25, 26 ఈసారి. ఉస్మానియా యూనివర్సిటీ 70, 53. ఉస్మానియా యూనివర్సిటీ లాస్ట్ ఇయర్ 70, ఈసారి. NIT Warangal 63, 63.
మరి యూనివర్సిటీ విభాగంలో ఇంజనీరింగ్ విద్యలో ఇది మామూలుగా ఇది విభాగాలు NIRF ranking NIT Warangal. తర్వాత ఇంజనీరింగ్ విభాగం యూనివర్సిటీ విభాగంలో యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ 17 18, ఉస్మానియా యూనివర్సిటీ 43 30. తర్వాత ఇంజనీరింగ్ విద్యలో ఐఐటి హైదరాబాదు 8 నుంచి 7కి వెళ్ళిపోయింది. ఎన్ఐటి వరంగల్లో 21 నుంచి 28కి వచ్చేసింది ఇంజనీరింగ్ విద్యలో. తర్వాత ట్రిపుల్ IT 47 నుంచి 38కి కొద్దిగా ఇంప్రూవ్ అయింది. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్, యూనివర్సిటీ హైదరాబాద్ అయితే మరీ దిగజారిపోయింది. సెంట్రల్ యూనివర్సిటీ 47 నుంచి 74కి వెళ్ళిపోయింది. జేఎన్టీ 88 నుంచి 94 పడిపోయింది. ఇంతకుముందు 88 ఉండేది, ఇప్పుడు 94 పడింది. ఎస్ఆర్ యూనివర్సిటీ 98 నుంచి 91. స్టూడెంట్స్, ఇది జస్ట్ మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి వీడియో చేయడం జరుగుతుంది. రేపు మనకి JEE 2026 రాసే స్టూడెంట్స్, మరి ఎంసెట్ 2026 రాసే స్టూడెంట్స్ కూడా ఇది కొద్దిగా బేస్ ఉంటుంది. మీకు ఒక నాలెడ్జ్ రావాలని మనం వీడియో చేస్తున్నాము. ఇది అంతే, ఇది జస్ట్ నాలెడ్జ్ బేస్ కోసమే. ఆల్రెడీ NIRF ranking ఇచ్చారు, NIRF ranking, IIT Madras అవన్నీ కూడా ఇచ్చారు. దానికి సపరేట్ వీడియోలు చేద్దాం ఇంకా రానున్న కాలం. All the best, thank you, bye.